కాకినాడ గుడారిగుంటలోని తమ నివాసం వద్ద మే ఒకటో తేదీ నుండి నలభై రోజుల వరకు మజ్జిగ పంపిణీ చేస్తున్నామని, ఈ మజ్జిగ పంపిణీ సహాయం చేసిన తమ స్నేహితులు మరియు కిట్టి పార్టీ సభ్యులు, అంతేకాకుండా ఇతర దేశాల్లో ఉండే స్నేహితులు కూడా ఎంతో సహాయం చేశారని, వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, భవిష్యత్తులో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని అమ్మాజీ తెలిపారు.
ఈ బటర్ మిల్క్ ప్రాజెక్ట్ మే ఫస్ట్ని స్టార్ట్ చేసాం. ఫార్టీ డేస్ అనుకున్నాము. ఆ, మధ్యలో ఫోర్ ఫైవ్ డేస్ వర్షాలు రావడంతో కంటిన్యూ చేసాం. ఆ, మనం ఈసారి ఈ ప్రాజెక్ట్ అంతా కూడా ఎవ్రీ ఇయర్ చేస్తున్నాము. చాలా చాలా బాగా జరిగిందండి. మన సంకల్పం మంచిదైతే ఏదైనా ముందుకు వెళ్ళిపోవచ్చు. ఆ, ఈసారి నాకు స్పాన్సర్స్ కూడా చా విదేశాల నుంచి, దేశ విదేశాల నుంచి కూడా ఇచ్చారు. చాలా మంది నా స్టేటస్లో అవి చూసి, ఫేస్బుక్ చూసి కొత్త కొత్త స్పాన్సర్స్ అందరూ మాకు చెయ్యండి, మాకు చెయ్యండి అని. సో ఏంటంటే ఈ ముప్పై ఐదు రోజులు కూడా నిర్విరామంగా, దిగ్విజయంగా, సక్రమంగా మా ఫ్రెండ్స్ అందరి సహాయంతో చాలా చాలా బాగా జరిగింది. ఈ ఇయర్ అంతా కూడా ఎవ్రీ ఇయర్ ఇలాగే చేయాలనుకుంటున్నాము. ఈ రోడ్డు మీద వెళ్ళే ఎండని వెళ్ళే దాహార్తులకు నిలబడి కాసేపు రెండు మూడు గ్లాసులు తాగటంతో వాళ్ళకి కొంత ఊరట కలుగుతుందని మేము సంకల్పించామండి. ఈ విధంగానే ఎండ అనుకోకుండా మేము టెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ చేస్తున్నాం. డైలీ నూట యాభై లీటర్లు, వన్ ఫిఫ్టీ లీటర్స్ చేస్తున్నామండి. ఆ, ఇంకా మేము ట్వంటీ ఈ రోజు ఆ, మేము మాది యూనివర్స్ బెస్ట్ కిట్టి అని ఉంది. మా మెంబర్స్ అందరం కలిసి ఈ రోజు పెట్టామండి. సో ఏంటంటే ఏడో తారీఖు తోటి క్లోజ్ చేసేస్తున్నాము. ఆ, ఈ ఈ రో ప్రతిరోజు కూడా ఇలాగే జరుగుతుంది. ఎంతో మంది రోడ్డు మీద వెళ్ళే జనాలు ఎంతో మంది వచ్చి చాలా చాలా బాగా వాళ్ళ దాహాన్ని తీర్చుకుంటున్నారు. సో అందరికీ, ఆ, నా స్పాన్సర్స్ అందరికీ కూడా, నా స్నేహితులకి అందరికీ నేను ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మాకు.